Hi, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి రసం చేసి చూపించబోతున్నానండి. మనకి ఇప్పుడు ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కదా. ఉసిరికాయ జుట్టుకైనా కళ్ళకైనా విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రసం అనేది ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రసం చాలా బాగుంటుంది. ఒక్క ముద్ద తినేవాళ్ళు పది ముద్దలు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పులుపు అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు, హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో పులుపుకి సరిపడా నేను నాలుగు ఉసిరికాయలు తీసుకుంటున్నానండి హాఫ్ లీటర్ వాటర్కి. ఇప్పుడు ఈ ఉసిరికాయలను కూడా వేసుకొని దీంట్లోనే ఒక రెండు మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని కూడా వేసుకోండి. దీంట్లో చింతపండు ఏమీ వేయట్లేదండి. ఇప్పుడు స్పైసీకి తగ్గట్టుగా ఒక రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకున్నాను. దీంట్లోనే ఫ్రెష్గా ఉండే కరివేపాకు, అలాగే సాంబార్ మసాలా ఉంటుంది కదా, అది ఒక పెద్ద టేబుల్ స్పూను సాంబార్ మసాలా, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పు వేస్తున్నానండి. దీంతో పాటుగా కొంచెం కారం, ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్ మీద మనకి ఉసిరికాయ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించండి. మీరు ఒక టెన్ మినిట్స్ ఉడికించారనుకోండి, ఉసిరికాయ అనేది ఇలా మధ్యలో ఒక క్రాక్ లాగా వస్తుందండి. చూడండి, నేను చూపిస్తాను. ఇలా వచ్చింది అంటే మనకి ఉసిరికాయ అనేది మరీ మెత్తగా కాకుండా బాగుంటుంది. ఇలా తింటుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉడికిందంటే మనకి చారు అనేది మరిగిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పుడు కందిపప్పు ఉడకబెట్టి మెత్తగా చేసుకొని ఆ పప్పును కూడా వేసుకోండి. దీన్ని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఈలోపు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకుందాం. ఒక్కసారి ఇది రసం టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఖచ్చితంగా ఈ సీజన్లో ఒకసారి ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. సీజన్లో దొరికే ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా హెల్త్కి చాలా మంచిది.
పోపులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కాస్త ఎక్కువ ఇంగు వేసానండి. ఇంగువ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత స్టవ్ కట్టేసేయండి. ఈలోపు మనకి రసం అనేది మరుగుతుంది కదా, ఈ టైంలో ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కొద్దిగా, ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, నేనైతే వేయట్లేదు. దీంట్లోనే మనం ముందుగా పెట్టుకున్న పోపును కూడా వేసేసుకోండి. పోపు వేయగానే స్టవ్ ఆపకుండా ఒక్క రెండు నిమిషాలు మరగనివ్వండి. అప్పుడు రసం టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుంది. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా ఉండేటువంటి ఉసిరికాయ రసం అనేది రెడీ అయిపోయింది. ఈసారి మీరు రసం పెట్టినప్పుడు ఉసిరికాయతో పెట్టుకోండి. సీజనల్గా దొరికే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏవైనా మన ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి ఇష్టం లేని వాళ్ళైనా సరే ఒక్కసారి రసం తిన్నారంటే ప్లేట్ ఎప్పుడు ఖాళీ అయిపోతుందో కూడా మీకు తెలియదు.
అంత బాగుంటుంది ఈ రసం. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు కూడా ఉసిరికాయ రసం పెట్టి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఉసిరికాయ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, మెత్తగా అయిపోలేదు, అలానే గట్టిగా లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీకు కూడా ఈ రసం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.